బాలకృష్ణ ని కలిశారట CM Revanth Reddy. CM Revanth Reddy Nandamuri బాలకృష్ణ ని కలిసినట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం బాలయ్య బాబు అలాగే రేవంత్ రెడ్డి ఇద్దరు ప్రస్తుత తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన విషయాల గురించే మాట్లాడుకున్నారట. ఇది వరకు రేవంత్ రెడ్డిని వెళ్లి తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి వెంకటేష్, నాగార్జున ఇంకా చాలా మంది ప్రముఖులు వెళ్లి సినిమా ఇండస్ట్రీకి ఇప్పుడు ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు, పుష్ప సినిమా వల్ల వచ్చినటువంటి ఇబ్బందుల వల్ల ఎలాంటివి రాకుండా తమ సినిమాకి సంబంధించి వెసులుబాటు కోసమే వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పుడు నందమూరి బాలకృష్ణ సినిమా తాజాగా రాబోతోంది. అంతేకాకుండా ఇంకా చాలా సినిమాలు రాబోతోంది. వాటి గురించి ప్రొడక్షన్ నుంచి చాలా మంది వెళ్ళినా అసలు రేవంత్ రెడ్డి పట్టించుకోలేదట. అందుకే నందమూరి బాలకృష్ణకి సంబంధించి CM రేవంత్ రెడ్డి రియాక్షన్ తెలుసుకుని అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఓనమాలు నేర్చుకుంది తెలుగుదేశం పార్టీలో రాజకీయంగా. మరి ఆ టైంలో ఒక కీర్తి చక్రంలా నిలబడి ఉండేవారు మన నందమూరి బాలయ్య బాబు. అలాగే చంద్రబాబు నాయుడికి సంబంధించిన విషయాల్లో కూడా ఎంతో పాజిటివ్ రేవంత్ రెడ్డి. అందుకే బాలయ్య బాబు ఈ విషయంలో మాట్లాడదామంటే CM రేవంత్ రెడ్డి బాలయ్య బాబుని కలిశారట. బాలయ్యని కలిసినటువంటి CM రేవంత్ రెడ్డి సినిమాకి సంబంధించిన విషయంలో కొన్ని రకాల సలహాలు సూచనలు చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే బాలయ్య కొడుకు మోక్షజ్ఞ పెళ్లికి సంబంధించిన విషయాల్లో కూడా ఆయన ఎంతో మాట్లాడినట్టుగా సమాచారం. ఏది ఏమైనా మరి తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి నందమూరి బాలకృష్ణతో కాసేపు ముచ్చటించడం ఇప్పుడు అందరికీ కూడా ఎంతో ఆసక్తికరంగా అయితే సాగింది. ఇటువంటి విషయాలు మాత్రం నిజంగా ఎవరూ ఊహించినట్టువే. అందుకే నిజంగా ఇలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి అంటూ బాలయ్యతో రేవంత్ రెడ్డి అన్నట్టుగా సమాచారం.